జడా శ్రావణ్కి పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైనటువంటి కోపం వస్తుంది. మరి ఎందుకు వస్తుందో నాకు తెలియదు. ఎందుకంటే ఆయన జడ్జిగా చేసి పాపం ఆయన ఉన్నతమైనటువంటి పదవులు పొందలేకపోయాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రజాస్వామ్యంలో ఉన్నతమైనటువంటి పదవులు పొందుతున్నాడు. కాబట్టి ఆయన చూసి బహుశా ఈర్ష్య లేకపోతే అసూయం, మరి ఏ కారణాల వల్ల నాకు తెలియదు. కానీ ప్రజాస్వామ్య బద్ధంలో పాపం ఆయన జ్యుడిషియరీలో ఉన్నాడు, డెమోక్రసీ గురించి మాట్లాడుతున్నాడు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్నటువంటి వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. అది బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. మరి ఆయన ఆవేశంలో ఆ రాజ్యాంగాన్ని కూడా మర్చిపోయి అసలు ఎలా మాట్లాడుతున్నాడో ఒకసారి పవన్ కళ్యాణ్ గారి మీద ఏ విధంగా నోరు జారుతున్నాడో ఒకసారి మీరు అందరు చూడండి. ఈ అక్కుసకు అంత కారణం కూడా ఏం లేదండి. వీళ్ళకి మెయిన్ కారణం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలి, పవన్ కళ్యాణ్ గారిని బ్లేమ్ చేయాలి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే మనకి పొలిటికల్ లైఫ్గా సర్వే అవ్వగలుగుతాం అన్నటువంటిది వాళ్ళు బాగా ఫిక్స్ అయిపోయారు. అందుకని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. అది చూస్తే ఆ వీడియోకి మనం కౌంటర్ ఇద్దాం.
ఆయన ఈ రోజు ఉప ముఖ్యమంత్రి అయ్యి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ప్రిన్సిపల్ సెక్రటరీలు సెల్యూట్లు కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారు? What is his qualification? ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ఏమైనా గ్రీవియన్స్ తీర్చాడా? లేకపోతే ఏమైనా ఒక లాయర్ గా, సామాజికంగా, న్యాయమూర్తిగా ఏమైనా పనిచేశాడా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా పనిచేశాడా? సమస్యల గురించి తెలుసా? కుటుంబ శంకర్ అని చెప్పేసి ఆ ప్యాంటు ఎందుకు వేసుకుంటారో తెలియదు. అలాంటి సినిమాలు తీసి, అలాంటి కుటుంబ శంకర్ సినిమా ఒకసారి చూడండి, ఆయన క్యారెక్టర్ ఏంటో, ఆయన సినిమాల్లో ఆయన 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 ఇదేంటి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి. ఇలాంటి వ్యక్తులు సినిమాలు చూసి ఒక 100 కోట్లు సంపాదించి వచ్చి పిఠాపురం లాంటి దాంట్లో 100 కోట్లు 200 కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు అయిపోయి 4% 5% తీసుకొచ్చి ఆ ఓటు బ్యాంక్ ఉప ముఖ్యమంత్రి అయిపోయినారు. వీళ్ళ వల్ల సమాజానికి ఉపయోగం ఏంటో ఆలోచించండి. 10th class చదివిన ఆయన ఈరోజు
ఇప్పుడు ఆయన పదే పదే చెప్తున్నాడు 10th class చదివిన ఆయన, 10th class చదివిన ఆయన. నిజంగానే 1947 స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని విధి విధానాలు పెట్టాలనుకున్నారు అప్పట్లో. కానీ చాలామంది దేశం కోసం చదువుకోని వాళ్ళు కూడా పోరాడారు, ప్రాణాలను అసూలు బాశారు, అలాగే దేశ స్వాతంత్రం కోసం ముందుండి నడిచారు. అలాంటి వాళ్ళని అవమానపరచకూడదనే ఉద్దేశంతో అప్పట్లో రాజ్యాంగంలో ఒక ఏజ్ మాత్రమే లిమిట్ పెట్టారు. అంటే ఇది ఎమ్మెల్యే అవ్వాలంటే ఇది 25 సంవత్సరాల, 28 సంవత్సరాలు ఏదో ఒక ఏజ్ని మాత్రమే లిమిట్ పెట్టారు. దాన్ని అవకాశంగా చేసుకొని ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే తీవ్రమైనటువంటి ఆర్థిక నేర కార్యకలాపాలు చేసిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. దాన్ని అర్థంగా చేసుకొని ఆ వివిధ కేసుల్లో 11 ఈడీ కేసులు, 13 సిబిఐ ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రులుగా చలామణి అయ్యారు. అట్లాగే క్రిడ్ఫో ద్వారా వేల కోట్ల రూపాయలు పడగలెత్తిన వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు. ఇంకా చెప్పుకుంటా పోతే ఒక పార్టీకి మాత్రం గౌరవాధ్యక్షులుగా ఉండకూడదు, ఆ పార్టీకి గౌరవాధ్యక్షులుగా ఉండకూడదు. ఈరోజు మీకు ముఖ్యమైన విషయం చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యవస్థాపకులు ఎవరయ్యానంటే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థాపకులుగా ఉండలేకపోయారంటే ఆ పార్టీకి అంటే పార్టీని ఎస్టాబ్లిషన్ చేసేటువంటి వ్యక్తి మీద ఎటువంటి నేర చరిత్ర ఉండకూడదు. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యవస్థాపకులుగా ఉండలేదు. సో అంటే ఒక రకంగా చెప్పాలంటే 1947లో భారత రాజ్యాంగం రాసేటప్పుడు లేకపోతే అప్పట్లో ఉన్నటువంటి విధానాలు స్వాతంత్రం కోసం చాలామంది పోరాడారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని క్వాలిఫికేషన్ లేకుండా ప్రజలకు సేవ చేయాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇండియన్ అయి ఉండాలి, ప్లస్ ఇంత వయసు ఉండాలి అనేటువంటి క్వాలిఫికేషన్ రాశారు. అంటే ఈ ముక్క తెలియకుండానే జడా శ్రావణ్ ఏ విధంగా జడ్జిగా అయ్యారో నాకైతే అర్థం కావట్లా. సో భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారమైన డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి డిప్యూటీ సీఎం గారు ఆ పదవికి గౌరవించాల్సిన బాధ్యత వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఐఏఎస్లు ఐపీఎస్లు ఆయనకు సెల్యూట్ చేస్తున్నారు. జడ్జి గారు ఇది కూడా తెలియదా మీకు? ఇది కూడా తెలియదా? ముఖ్యమంత్రిగా కూర్చున్న వాళ్ళ ఆర్థిక కార్యకలాపాలు, ఆర్థిక నేర చరిత్రలు, ఆర్థికంగా జైల్లో ఉండి 16 నెలలు చెప్పకూడదున్న వాళ్ళు ముఖ్యమంత్రులు అయితే ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ కూడా సెల్యూట్ చేశారు. అంత మాత్రం నువ్వు జైలుకి వెళ్ళి వచ్చారు కాబట్టి మీకు గౌరవం ఇవ్వమని చెప్పేసి ఏం లేదు. అది భారత రాజ్యాంగంలో కాన్స్టిట్యూషన్స్ పవర్ అది. ముఖ్యమంత్రి గారికి అది కూడా తెలియకుండా నువ్వు ఇన్నాళ్ళు జడ్జిగా ఎలా పనిచేసావు, అసలు ఎలా పనిచేసావు? పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం అవటానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఆయన దగ్గర ఉంది కాబట్టి అందుకని చెప్పేసి ఐఏఎస్లు ఐపీఎస్లు ఆయన సెల్యూట్ చేస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాలి, మీరు ఇప్పుడు దాకా జ్యుడిషియరీలో ఉండి వచ్చేసి ఏదో నేరస్తులను చూసినటువంటి కళ్ళతో మిగతా వాళ్ళని చూసినట్టు మాట్లాడకూడదు. మీరు ఆ కళ్ళతో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం క్వాలిఫికేషన్ ఉందని ముఖ్యమంత్రి అయ్యాడు, ఏ క్వాలిఫికేషన్ ఉందని జగన్మోహన్ రెడ్డికి ఐఏఎస్లు ఐపీఎస్లు సెల్యూట్లు చేశారు, ఏ క్వాలిఫికేషన్ ఉందని జగన్మోహన్ రెడ్డికి పోలీస్ వ్యవస్థ అంతా సెల్యూట్ చేసింది. ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకంటే ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, 16 నెలలు జైల్లో ఉండి 11 ఈడీ కేసులుండి, అలాగే 20 సిబిఐ కేసులుండి, వివిధ కేసుల్లో A1 ముద్దాయిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కిట్ఫో ద్వారా షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి ఆర్థిక నేరాలలో, ఆర్థిక కార్యకలాపాలలో A1గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, ముఖ్యమంత్రి చైర్లో కూర్చున్నారు కాబట్టి ముఖ్యమంత్రిగా ఆయన గౌరవించాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆయనతో పోల్చుకుంటే పవన్ కళ్యాణ్ గారు అసలు దేని పనికి వస్తారు చెప్పండి? ఏ రకంగా పవన్ కళ్యాణ్ గారిని బ్లేమ్ చేస్తారు చెప్పండి మీరు? పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీస్తారు, ఆయన వృత్తి. ఆ సినిమాలో డైరెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్యాంట్ వేసుకుంటాడు. ఆయన ప్యాంట్ వేసుకోమంటే ప్యాంట్ వేసుకోవాలి, లుంగి కట్టుకోమంటే లుంగి కట్టుకోవాలి, షార్ట్ వేసుకోమంటే షార్ట్ వేసుకోవాలి, లేదు ఇంకా ఏదైనా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలంటే కూడా వేసుకోవాలి. యాజ్ హీరోకి అక్కడ ఏం ఉండదు, డైరెక్టర్ గారు ఏం చెప్తే అది చెయ్యాలి. అసలు ఆయన ప్యాంటుతో నీకు వచ్చిన అభ్యంతరం ఏంది, ఆయన కట్రాయిడ్తో నీకు వచ్చిన అభ్యంతరం ఏంది, నాకు అర్థం కావట్లా. అసలు ఎర్రి లాజిక్లు మాట్లాడుతున్నావు, ఎర్రి మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు ఒక జడ్జిగా చేసావు, జడ్జిగా నీ అభిప్రాయం ఏంటి? నువ్వు జడ్జిగా చేసినటువంటి వాడు నీ పొలిటికల్ స్టామినా ఏందో తెలుసు. నువ్వు పోటీ చేస్తే 71 ఓట్లు వచ్చాయి. నువ్వు 175 నియోజకవర్గాలలో 5 సీట్లు కావాలి, ఒక్కొక్క నియోజకవర్గానికి 5 కోట్ల రూపాయలు డబ్బులు కావాలని డిమాండ్ చేసావు. మరి నువ్వు నీకు వచ్చిందే 71 ఓట్లు, ఏ విధంగా నువ్వు చేసావు ఆ డిమాండ్ని? ఏ విధంగా తీసుకొచ్చావు ఆ ప్రిన్సిపల్స్ని బయటికి? దాని గురించి మాట్లాడాల్సి వస్తే జడా శ్రావణ్ సమాధానం చెప్పాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఆయన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ద్వారా ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను బట్టి ఆయన స్థానానికి, ఆయన పదవికి గౌరవిస్తున్నారు ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఇంకేమైనా డౌట్ ఉందా? ఇంకేమైనా ఇబ్బంది? అసలు నీకు వచ్చిన ఇబ్బంది ఏంది? ప్రజలు డిసైడ్ చేసుకున్నారు ఆయన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా చేయాలి అని చెప్పేసి ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. ఆయన ఎమ్మెల్యేగా గెలిపించారు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. నీకు వచ్చిన నొప్పి ఏంటి? నీకు వచ్చిన బాధ ఏంది? మనకు వచ్చిన సీట్లే, మనకు వచ్చిన ఓట్లు ఎన్ని? 71. పోటీ చేసి మనం మొత్తం రాష్ట్రాన్ని అంతా అల్లకొల్లాలం చేస్తా, అడు చేస్తా, ఇటు చేస్తానన్నావు. నీకు వచ్చింది ఎన్ని? 71 ఓట్లు. అవి కూడా నోటా కంటే కూడా తక్కువ. అసలు నోటానే అయ్యో నీ మీద, నోటా కంటే తక్కువ వచ్చిన లోటాగా వీడు కూడా మాట్లాడుతున్నాడు. కాబట్టి జడా శ్రావణ్ నేను చెప్పేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గురించి కాదు మనం మాట్లాడాల్సింది, భారత రాజ్యాంగం కల్పించిన హక్కు అది. కాబట్టి ఆ హక్కు గురించి మనం మాట్లాడుకున్నాం అనుకుంటే చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ముఖ్యమంత్రులకి, మంత్రులకు సెల్యూట్ చేయాల్సిన పరిస్థితి అది. అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఇప్పుడు నువ్వు పోయి కొత్తగా ఏమైనా సవరణ చేయడానికి, చట్ట సవరణ చేయడానికి ఏం అవకాశం లేదు. మనకు వచ్చిన 71 ఓట్లతోటి మనం వెళ్ళి అక్కడ ఏ రాజ్యాంగంలో చట్ట సవరణ చేసే అధికారం లేదు. కాబట్టి నేను శ్రావణ్ గారికి నేను చెప్పేది ఏంటంటే, మరి ఇదే మాట జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించగలవా? జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడగలుగుతావా? జగన్మోహన్ రెడ్డి క్వాలిఫికేషన్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఎందుకు ఓటు వేయలా? మరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడగాలి కదా ఇదే మాట. 16 నెలలు జైల్లో ఉన్న నువ్వు ఏ క్వాలిఫికేషన్ ఉంది, నువ్వు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యావని జగన్మోహన్ రెడ్డిని అడగాలి కదా, అడుగుతావా? అడిగితే రేపు నుంచి పేమెంట్ రాదు నీకు. కాబట్టి నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేది పక్కన పెట్టు. జైల్లో ఉండి ఆర్థిక నేరాలు చేసి ఆర్థిక నేరస్తులకు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రులు అవుతున్నారు. అది మన దౌర్భాగ్యం, దానికి మనం ఏం చేయలేము. సో అందులో పోల్చుకుంటే పవన్ కళ్యాణ్ గారు ప్యాంట్ వేసుకోవటం వల్ల, లేకపోతే బ్యాగీ ప్యాంట్లు వేసుకోవటం వల్ల వచ్చిన నష్టం ఏం లేదు. ఆ సినిమా డైరెక్టర్ గారు ఏ ప్యాంట్ వేయమంటే ఆ ప్యాంట్ వేస్తాడు. కాబట్టి నువ్వు జడ్జిగా ఉన్నప్పుడు నీకు ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, ఆ డ్రెస్ కోడ్ నువ్వు మెయింటైన్ చేస్తున్నావు. ఇవాళ జడ్జిగా దిగిపోయిన తర్వాత కూడా అదే డ్రెస్ కోడ్ని మెయింటైన్ చేస్తున్నావు. ఎందుకని? అలవాటు పడిపోయావు. ఆ ప్రొఫెషన్ నుంచి అలా వచ్చేసా కూడా అలవాటు పడిపోయావు. ఆయన సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు డైరెక్టర్ గారు అలా ఏం చెప్తే అది చేయాలి. బయటకు వచ్చినప్పుడు పొలిటీషియన్గా ఉన్నప్పుడు పొలిటీషియన్గా ఆయన ఏం చేయాలో అది చేస్తాడు. సో ఇందులో నీకు వచ్చిన నొప్పి ఏందో నాకు అర్థం కావట్లా. కాబట్టి ఈ జడా శ్రావణ్ లాంటి పావల యాక్టర్స్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి స్క్రాప్ యాక్టర్స్ అంతా కూడా పెంచి పోషిస్తున్నాడు. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఆయన రాజ్యాంగబద్ధంగా లభించినటువంటి పదవి ద్వారా ఆయన అర్హతను పొందాడు. అది కూడా తెలియకుండా నువ్వు మాట్లాడుతున్నావు అంటే మరి నువ్వు జడ్జిగా ఎట్లా చేసావో ఒకసారి నువ్వు అర్థం చేసుకో.